హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Deepthi sowjanya. మీతో ఒక వీడియో షేర్ చేయాలని అనుకుంటున్నాను. ఇది మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ దుబాయ్ నుంచి తీసుకురావడం జరిగింది. ఫస్ట్ వచ్చేసి ఇది ఒక బాటిల్. లోపల ఏముందో చూద్దాం. ఓపెన్ చేస్తే వస్తేనే కదా తెలుస్తుంది. ఓకే, మీరు చూస్తున్నట్లయితే బయట దుబాయ్ లేబుల్ కూడా ఉంది. లోపల ఏముందో చూద్దాం రండి. దీనికి ఒక హ్యాండిల్ కూడా ఇచ్చాడు. ఈజీగా ఎక్కడికైనా క్యారీ చేసుకోవచ్చు. ఓపెన్ చేద్దాం రండి. ఓపెన్ చేశాక వావ్, ఎన్ని colours hair bands, 2 types of hair bands. బాగుంది కదా, పిల్లలు దీన్ని బాగా ఇష్టపడతారు. టోటల్ 8 కలర్స్ వచ్చినాయండి. అన్నీ లైట్ కలర్సే. డ్రెస్కి మ్యాచింగ్ కూడా, ఏ డ్రెస్ మీద కానీ ఈజీగా వేసుకోవచ్చు పిల్లలు. ప్రయాణాల్లో దీనికి బాగా యూజ్ చేసుకోవచ్చు. పిల్లలు చాలా బాగా ఇష్టపడతారు ఇలా యూజ్ చేయడం అనేది. వాళ్ళకు ఒక సర్ప్రైజ్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చి బ్యాగ్ అండి. ఇది బ్లాక్. తర్వాత వచ్చి ఇది ఎటువైపు అయినా హ్యాండిల్ చేసుకోవచ్చు. ఇది చిన్న వన్ సైడ్ ఇచ్చాడు. లోపల వైపు ఏమో 2 జిప్స్ ఇచ్చాడండి. ఒకటి చిన్నది, లోపల వైపు పెద్దది. ఇందులో ఒక జత బట్టలు కూడా పడతాయి. మనీ ఏదైనా కూడా పెట్టుకోవచ్చు మనం ఈజీగా, భయపడక్కర్లేదు. దీనికి సైడ్ వచ్చి లాకర్ కూడా ఇచ్చాడు. ఈ లాక్ సిస్టమ్ అనేది మన ప్రయాణాల్లో యూజ్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ వచ్చి ఇది 2 సైడ్స్ ఇచ్చాడు. రైట్ సైడ్ కాలితే రైట్ సైడ్ యూజ్ చేసుకోవచ్చు, లెఫ్ట్ సైడ్ కాలితే లెఫ్ట్ సైడ్ యూజ్ చేసుకోవచ్చు. 2 హుక్స్ ఇచ్చాడు చూడండి. మన వీలుని బట్టి క్యారీ చేసుకోవచ్చు. ఇదైతే నాకు నచ్చింది. మీకు నచ్చిందో లేదో కింద కామెంట్లో పెట్టండి. అలాగే మన ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం వేచి ఉండండి. Thank you friends, thank you.